నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే సీఎం వైఎస్ జగన్ కృష్ణా జిల్లా పెడన మండలం కూడూరులో పర్యటించారు. అనారోగ్యంతో కన్నుమూసిన వైఎస్ఆర్సీపీ నేత ఉప్పాల రాంప్రసాద్ నివాసంలో ఆయన భౌతికాయానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించి తన సానుభూతిని తెలిపారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు రాజకీయ పరిపక్వత లేదని, ఈ విషయాన్ని ప్రజలందరూ గుర్తించారని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. ఒంగోలులో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ ప్రజల కోసం పోరాటం చేస్తాడని భావించామని, అయితే ఆయన మాటలు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయన్నారు.
రాజకీయ పరిపక్వత లేదని కేవలం అసెంబ్లీలో అడుగుపెట్టడమే నా ధ్యేయం అంటా ఉన్నారు. కాబట్టి ఆయనకు ఆలోచన విధానం, ఆయన భావజాలం ఒకటి కరెక్ట్ చేసుకుని వస్తే మంచి. ఇప్పటికే ఆయన అంటా ఉన్నారు 10 సంవత్సరాలు నేను రాజకీయంలో ఉన్నాను, మరి వనవాసం అంటా ఉన్నారు. ఆయన ఎప్పటికీ వనవాసంలో ఉన్న వ్యక్తి తప్ప ఆయన రాజకీయాల్లో కానివ్వండి, ప్రజలకు ఉపయోగపడే మరి కార్యక్రమంలో కానివ్వండి పూర్తిగా విఫలమయ్యాడని మాత్రం తేటతెల్లము.
రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు ఆరోపించారు. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నరసింహారావు మాట్లాడుతూ భూదందాలు, కిడ్నాప్లు తదితర వ్యవహారాల వల్ల ప్రశాంతంగా ఉండే విశాఖపట్నంలో నేడు అలజడులు చెలరేగుతున్నాయన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితినే కేంద్ర హోంమంత్రి అమిత్ షా విశాఖలో జరిగిన సభలో ప్రజల దృష్టికి తీసుకొచ్చారని జీవీఎల్ వివరించారు. బాపట్లలో ఓ బాలుడిని దహనం చేసిన ఘటనపై ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణిని విడనాడాలని హితవు పలికారు.
మొన్న 11వ తేదీ జరిగిన బహిరంగ సభలో గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారు విశాఖపట్నం వేదికగా విశాఖపట్నం ఏ విధంగా అరాచకాలకు అడ్డాగా మారిందో స్పష్టంగా చెప్పటం జరిగింది. కేంద్ర మంత్రి, అందున హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారి దగ్గర దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు, ప్రతి రాష్ట్రంలో జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులపై వారికి పూర్తి సమాచారం ఉంటుంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. ఇవేవో రాజకీయం కోసం కేవలం చేసిన వ్యాఖ్యలు కావు.
వారు విశాఖపట్నంలో సభలో ఉన్నారు కనుక ప్రత్యేకించి విశాఖపట్నం విషయాల్ని ప్రస్తావించడం జరిగింది. వారు చెప్పిన 24 గంటల్లోనే మరి ఒక దారుణమైనటువంటి కిడ్నాప్ సంఘటన, మరి ఇది నాకు తెలిసి దేశవ్యాప్తంగా సంచలనమైనటువంటి విషయం. విశాఖపట్నంలో రూలింగ్ పార్టీ ఎంపీ కుటుంబాన్ని కిడ్నాప్ చేసి 48 గంటల పాటు హింసించిన ఎటువంటి సమాచారం లేకుండా గుప్పుడు ఎటువంటి ఈ గోపనీయతను మెయింటైన్ చేస్తూ.
కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దుతోందని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ అన్నారు. అనంతపురం కేఎస్ఆర్ కళాశాలలో జరిగిన జగనన్న ఆణిముత్యాలు జిల్లా స్థాయి ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎం గౌతమి, జిల్లా పరిషత్ చైర్మన్ బోయ గిరిజమ్మలతో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నగదు పురస్కారాలను మంత్రి అందించారు. అలాగే జగనన్న విద్యా కిట్లను పంపిణీ చేశారు. అనంతరం మంత్రి ఉషశ్రీ చరణ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ఈ కార్యక్రమం ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తుందన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎం గౌతమి మాట్లాడుతూ విద్యార్థుల ఉన్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం పలు పథకాలను అమలు చేస్తోందన్నారు. ప్రపంచ పోటీని తట్టుకునేలా ఇంగ్లీష్ మీడియంను అందుబాటులోకి తీసుకొచ్చిందన్నారు.
హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ ఒక్క అడుగు ఎందుకు వేస్తున్నామంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరికీ కూడా ఒక ఎంకరేజ్మెంట్. ఎడ్యుకేషన్ సిస్టమ్ అనే దాంట్లో ఒక ఈ ఇండియా వైడ్ తీసుకుంటే కూడా ఒక పెద్ద మార్పు తీసుకుని వచ్చిన ఈరోజు జగనన్న ఆనిముత్యాలు అనే ప్రోగ్రామ్ కూడా మనం పెట్టుకోవడం, వాళ్ళందరికీ కూడా ప్రైజ్ మనీ, సర్టిఫికేట్స్ కూడా వాళ్ళ పేరెంట్స్ అందరినీ కూడా ఈరోజు సన్మానిస్తూ గౌరవిస్తూ అదేవిధంగా వాళ్ళందరినీ కూడా రికగ్నైజేషన్ చేసే కార్యక్రమం మనం చూసాం. ఇలాంటి టాపర్స్ని ఇంకా ఎక్కువ మంది వాళ్ళు తయారు చేసే ఒక కార్యక్రమం రాబోయే రోజులు ఎక్కువగా ఉంటుంది జిల్లా వైడ్గా, రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్తూ ఆశిస్తూ పర్సనల్లీ ప్రభుత్వం తరఫున, జగనన్న తరఫున.
విద్యకున్న ప్రాధాన్యతని గుర్తించి మరి పిల్లలందరికీ కూడా ముఖ్యంగా పేద విద్యార్థులకి, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్లో చదివే విద్యార్థులు విద్యార్థినులకు అందరికీ కూడా ప్రోత్సాహం ఇవ్వాలా అని చెప్పని, వాళ్ళకి చక్కటి ఎన్విరాన్మెంట్ ఒకటి కల్పించాలా అని చెప్పనే ఉద్దేశంతో వాళ్ళకి ఒక చక్కటి ఏవైతే basic notebooks, text books, bag, uniform, school shoes అన్నీ ఉన్నాయో దానికి సంబంధించి కూడా మరి పిల్లలకు ఒక welcome gift లాగా మరి వాళ్ళు స్కూల్కి వచ్చిన ఫస్ట్ డేనే పిల్లల కోసం అని ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేపట్టడం, అందులో భాగంగా మరి ఇంకొక అడుగు ముందుకు వేస్తూ మరి పేద విద్యార్థులు ఎవరైతే బాగా కష్టపడి చదువుకొని మరి మంచి మార్కులు తెచ్చుకొని మరి టాప్ మార్క్స్తో వాళ్ళు ఉత్తీర్ణులయ్యారో అలాంటి వాళ్ళని భుజం తట్టి ప్రోత్సహించడంగా కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కూడా మరి వాళ్ళకి గౌరవ సత్కారాన్ని అందజేస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా సంతోషం.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రభుత్వ విద్య ఉన్నత స్థాయికి చేరిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు కలెక్టరేట్లో నిర్వహించిన జగనన్న ఆణిముత్యాల కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. కలెక్టర్ హరినారాయణతో కలిసి ఆయన విద్యార్థులకు పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి కాకాణి మాట్లాడుతూ విద్య, ఆరోగ్యానికి ముఖ్యమంత్రి ఇస్తున్న ప్రాధాన్యం దేశానికి ఆదర్శమన్నారు.
విద్యారంగంలో సంస్కరణలు చేపట్టినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోతారు. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు అమలవుతున్నాయి. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు కొత్త రూపుని సంతరించుకున్నాయి. గతంలో ఎవరికి ఆలోచన లేనటువంటి, ఎవరు ఊహించినటువంటి, ఎవరు కూడా అమలు చేయలేకపోయినటువంటి అమ్మఒడి కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, జగనన్న గోరుముద్ద కానీ, జగనన్న విద్య.
వచ్చే ఏడాది జరగాల్సిన పార్లమెంట్, శాసనసభ ఎన్నికల కోసం పారదర్శకతతో కూడిన ఓటర్ల జాబితాను రూపొందిస్తున్నట్లు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి రవికుమార్ తెలిపారు. ఏలూరులోని జిల్లా పరిషత్ కార్యాలయంలో నిన్న బూత్ స్థాయి అధికారులకు శిక్షణా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ ఓట్ల నమోదు, తొలగింపు విధానాలపై ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఓటింగ్ నమోదు, తొలగింపు ప్రక్రియ అంతా పారదర్శకంగా నిర్వహిస్తామన్నారు.
రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి అందరూ జిల్లా కలెక్టర్లతో అలాగే అందరూ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఈఆర్ఓలతోటి ఒక వీడియో సమావేశం నిర్వహించడం జరిగిందండి. ఆ వీడియో సమావేశం నందు రాబోయే 2024లో జరగబోయే సాధారణ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర శాసనసభ ఎన్నికలు అలాగే భారత పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించి ఓటర్ల జాబితా తయారీ మీద కొన్ని ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా ఏ నియోజకవర్గంలో కూడా ఏ ఒక్క ఓటర్ పేరుని సుమోటోగా తొలగించడానికి వీల్లేదు. ఫారెన్ 7లో నోటీస్ ఇచ్చి సంబంధించిన బూత్ లెవెల్ అధికారి వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని ఎంక్వైరీలో నిర్ధారణ అయిన తదుపరి మాత్రమే ఏదైనా ఓటు తొలగింపు కోసం రికమెండ్ చేయవలసి ఉంటుంది. అలాగే ఓటర్లను చేర్చడానికి కూడా ఎవరైతే 18 సంవత్సరాలు నిండినారో 18 సంవత్సరాలు నిండిన వాళ్ళ దగ్గర ఫార్మ్ 6 తీసుకుని వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది. రేపు జూలై 21 నుంచి ఆగస్టు 21 వరకు special summary revision of voters 2024 జరుగుతుంది. ప్రతి ఒక్క బిఎల్ఓ కూడా ఇంటింటికి వెళ్ళాలి. ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ని తనిఖీ చేయాలి. తనిఖీ చేసి ఎటువంటి తప్పులు లేకుండా ఆరోగ్యకరమైన ఓటర్ల జాబితా అందరూ కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది.
గొలుగొండ మండల అధ్యక్షులు లెక్కల సత్యబాబు ఆధ్వర్యంలో గడప గడపకు ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సహకరించిన సర్పంచులకు, ఎంపీటీసీలకు శాలువలతో మరియు మెమోంటోలు ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమం ఎంతో ప్రతిష్టకరమైందని, గతంలో ఎమ్మెల్యేలు గాని ఎంపీటీసీలు గాని ఎలక్షన్లో వచ్చి మళ్లీ ఎలక్షన్కి కనిపించే వారిని, అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్లి వారికి అందిన పథకాలు సక్రమంగా అందాయా లేదా అని అడిగి తెలుసుకున్నారన్నారు. బాపట్ల జిల్లా చీరాల్లో రమేష్ హాస్పిటల్స్ గుంటూరు ఆధ్వర్యంలో ఉచిత మల్టీ స్పెషాలిటీ వైద్య శిబిరం నిర్వహించారు. దాదాపుగా 3000 మంది వ్యాధిగ్రస్తులు వైద్య శిబిరానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ వైద్యులు లోకేష్ మాట్లాడుతూ, చీరాల ప్రాంతంలో మా దగ్గరకు వచ్చిన వారిలో ఎక్కువ మందకడుపు ఉబ్బరం సమస్యతో వచ్చిన వారు ఎక్కువ అన్నారు. వీరు కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవడంలో జాగ్రత్తలు పాటించాలని, మసాలాలతో కూడిన వంటకాలను దూరంగా ఉంచాలని, గ్యాస్ వల్ల మరణాలు సంభవించే అవకాశం ఉందని చెప్పారు.
జనరల్ మెడిసిన్ వైద్య నిపుణురాలు శుభ మాట్లాడుతూ ఈ వైద్య శిబిరానికి వచ్చిన వారిలో ఎక్కువ మంది బీపీ, మధుమేహం, థైరాయిడ్ వంటి సమస్యలతో ఎదుర్కొంటున్న వారు ఉన్నారు. వారు వాటి నుంచి దూరంగా ఉండాలంటే చికిత్సలు తీసుకోవాలి అని తెలిపారు. గుండె వ్యాధి నిపుణులు ఎల్ రామారావు మాట్లాడుతూ చాలా మంది గుండె వ్యాధితో బాధపడుతున్నారన్నారు. వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సూచించామన్నారు. వాటిలో ఈఎంటీ, ఈసీజీ, ఎకో వంటి చికిత్సలు అందిస్తామన్నారు. వీటికి గుంటూరులో రాయితీపై చికిత్సలు అందిస్తామని చెప్పారు. ప్రత్యేక అంటువ్యాధుల నిపుణులు నీరేన్ మాట్లాడుతూ గుండె, ఊపిరితిత్తులు వ్యాధులతో బాధపడే వారికి ఇక్కడ మందులు ఇస్తున్నామని, వ్యాధులు ముదిరితే గుంటూరుకు వచ్చి చూపించుకోవాలని సూచిస్తున్నామని అన్నారు. ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు సుబ్బురాం మాట్లాడుతూ ఆర్థోపెడిక్ విభాగంలో అనేక మంది మోకాళ్ల నొప్పులు, మోచేతులు నొప్పులతో వచ్చిన వారు ఎందరో ఉన్నారన్నారు. వారందరినీ గుంటూరు రమేష్ హాస్పిటల్స్ కి వస్తే నాణ్యమైన వైద్యం అందిస్తామని, అంతేకాదు రాయితీపై కూడా వైద్యం చేస్తామని తెలిపారు. Students Kofukan karate club, Sharada karate school coach Ballam Kishore ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తూ 100 మంది కరాటే విద్యార్థులతో 3K run కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అదనపు కార్యదర్శి తోట శ్రీనివాస్, నున్న రూరల్ కె శ్రీనివాసరావు ప్రారంభించిన ఈ కార్యక్రమం కండ్రిక సెంటర్ నుంచి వాంబే కాలనీ దాకా కరాటే స్టూడెంట్స్ తో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అదనపు కార్యదర్శి తోట శ్రీనివాస్ మాట్లాడుతూ ముందుగా గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా వారు కీలకంగా అడుగులు వేసి డ్రగ్స్ మహమ్మారిని రాష్ట్రంలో లేకుండా తరిమి కొడుతున్నారని ఈ సందర్భంగా రాష్ట్ర నగర ప్రజల తరపున గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు. ఈ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని నిర్వహించిన శారదా కరాటే కోచ్ బల్లం కిషోర్ మరియు పాల్గొన్న వారి విద్యార్థులను అభినందించారు.
నేటి బాలలే రేపటి పౌరులు. సమాజం అంతా బాగుంటేనే మనం అందరం బాగుంటాం. అందులో మనం అందరం భాగం కాబట్టి మన పిల్లలే రేపు సమాజాన్ని నిర్మించేది, సమాజంలో కాపాడేది వీళ్ళే. వీళ్ళందరూ బాగుంటేనే మనం అందరం బాగుంటాం. అలాగే యువతంతా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా మన సీఎం గారు డ్రగ్ నో డ్రగ్స్ అనే నినాదంతో ఉన్నారు. దానికి అనుకూలంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆ నినాదాన్ని అనుసరించి ఆ డ్రగ్స్ సంబంధించి ఎటువంటి ఎవరు దాన్ని చేసుకోకుండా మంచి భావి భారత పౌరులాగా అందరూ ఉండాలని చెప్పేసి దానికి అనుకూలంగా అందరూ చేసి మంచి భవిష్యత్తులో మంచిగా ఉండాలని చెప్పేసి మేము అందరినీ కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.